వందే మాతరం. నేను ప్రైజ్ the lord చెప్పను, సలాం అలైకుం చెప్పను, జై శ్రీరామ్ చెప్పను, సాత్ శ్రీ అకాల్ చెప్పను. ఎందుకంటే I'm an Indian. నేను ఒక ఇండియన్ని, ఒక మనిషిని, ఒక సగటు మనిషిని. అలాగే అందరినీ కూడా ట్రీట్ చేస్తాను. ఈరోజు నేను ఇలాగా సోషల్ మీడియాలో వచ్చి మాట్లాడటానికి ఒక స్ట్రాంగ్ రీజన్ ఉంది. ఎప్పుడు నేను ఎక్కువ రాను సోషల్ మీడియాలో, కానీ ఈరోజు నేను నాకే నేనే వచ్చి మాట్లాడుతున్నాను. దానికి రీజన్ పాస్టర్ పగడాల గారు. ఆయన విషయంలో నేను చాలా హర్ట్ అయ్యాను, చాలా చాలా హర్ట్ అయ్యాను. ఎందుకంటే ఆయన నేను ఒక పాస్టర్ లాగా చూడట్లేదు. ఆయన గారు పాస్టర్ నాకు తెలీదు. ఆ ఇన్సిడెంట్ జరిగేంత వరకు ఆయన పాస్టరు, ఆయన అంత గ్రేట్ హ్యూమన్ అని కూడా నాకు తెలీదు. అతను ఎంతో సోషల్ సర్వీస్ చేస్తున్నారు, అనాథలకి షెల్టర్ని ఇస్తున్నారు, ఎడ్యుకేషన్ ఇస్తున్నారు, హెల్త్ ఇస్తున్నారు, హోమ్లెస్ వాళ్ళకి షెల్టర్ ఇస్తున్నారు. ఒక మనిషి ఇంత మంచి పనులు చేస్తున్న మనిషిని మనం ఎలా చంపుకోగలమండి? ఒక మనిషి ప్రాణం తీయటం తప్పు, చాలా తప్పు. ఒకరి ప్రాణం తీసే హక్కు మనకి లేదు. ఒకరి ప్రాణం పోయలేనప్పుడు ఒకరి ప్రాణం తీయటానికి కూడా హక్కు లేదు. ఎస్, ఎవరైనా కొంచెం వైలెంట్ గా బిహేవ్ చేస్తే ఏరా పశువులా బిహేవ్ చేస్తున్నావు అంటాం కదా. పశువుల్ని నిజంగా చెప్పాలంటే పశువులు ఎప్పటికీ అలా హర్ట్ చేయవు, అలా బిహేవ్ చేయవు. మన మాటలు వాడుకలో అలా అంటున్నాం, కానీ పశువులు ఎంత సాధువుగా ఉంటాయి. అలాగే మనం కూడా వాటిని చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. Coming to the pastor Pagadala. Pastor Pagadala గారిది చిన్న పిల్లలు చూసినా కూడా చెప్తారు that's a murder అని. నేను స్ట్రాంగ్ గా ఇక్కడ బిలీవ్ చేస్తున్నాను that's a murder అని. ఇంతవరకు it's been two weeks, ఇంతవరకు పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా రాలేదు. కానీ బయట చాలా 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 రూమర్స్ వస్తున్నాయి పాస్టర్ పగడాల గారి గురించి. మందు బాటిల్స్ కొన్నారు, అక్కడ పడ్డారు, ఇక్కడ పడ్డారు. అంత మంచి హ్యూమన్ మనం పోగొట్టుకున్నందుకు చాలా బాధగా ఉంది. కానీ కనీసం ఆ ఆత్మకి శాంతి కూడా దొరకకుండా ఇన్ని రూమర్స్, చాలా రూమర్స్ ఎందుకు? ఫోన్ పట్టుకున్న ప్రతి ఒక్కరు వీడియో చేయటం, ఫోన్ పట్టుకున్న ప్రతి ఒక్కరు మాట్లాడటం, that's very wrong. మనమే సిచ్యువేషన్ ఇంకా వర్స్ట్ గా తయారు చేస్తున్నామేమో అని అనిపిస్తుంది నాకు. వీళ్ళు వాళ్ళని, వాళ్ళని వీళ్ళని అనుకోవటం ఎందుకు? పాస్టర్ పగడాల గారు వీడియోస్ నుంచి కొన్ని చూశాను. ఆయన కేవలము క్వశ్చన్స్ కి ఆన్సర్ ఇచ్చారు. రేపింది ఎవరు, క్వశ్చన్స్ వేసింది ఎవరు, గొర్రెలు గొర్రెలు అని రెచ్చగొట్టింది ఎవరు? నాకు ఇక్కడ ఎవరి మీద కోపం లేదు, ఎవరిని నేను పాయింట్అవుట్ చేయట్లేదు. ఎందుకంటే all Indians are my brothers and sisters అని నమ్మేదాన్ని. అలాంటి నాకే ఇంత హర్టింగ్ ఉంది. మరి గొర్రెలు గొర్రెల్లాగానే ఉన్నారు, క్వైట్ గానే ఉన్నారు, కరెక్ట్ సమాధానమే చెప్పారు. ఆ సమాధానం కూడా డైజెస్ట్ చేసుకోలేక ఇంత ఘాతకానికి Not right, correct కాదు. ప్రతి ఒక్కరి మనసులో మంచి చెడు అని తెలుస్తుంటుంది. చెడుని ఎప్పుడూ డామినేట్ చేసి మంచిని సపోర్ట్ చేయాలి, ఒక మంచి హ్యూమన్ బీయింగ్ గా ఉండాలి అంటే. ఈ మధ్య ఇది జరిగింది, ఇంత ఇంత హర్టింగ్ లో ఉన్నాము, అందరు వెయిట్ చేస్తున్నాము, రిపోర్ట్ ఏమవుతుందో రిమోట్ రిపోర్ట్ ఏమవుతుందో అనేసి. కొంచెం టైం ఇద్దాం, పోలీసు వాళ్ళకి కూడా టైం ఇద్దాం, వాళ్ళు కూడా చేయనండి. ఆ రిపోర్ట్ బయటకు వస్తే ఏది నిజం ఏది అబద్ధం తెలిసిపోతుంది. అప్పుడు రేజ్ చేద్దాం వాయిస్. అంతవరకు కొంచెం శాంతంగా ఉందాం. ప్రతి ఒక్కరు మాట్లాడితే కన్ఫ్యూజనే ఉంటది. ఇది ఇలాగా ఉండుంటే అంతలోనే అజయ్ బాబు గారిని ఎవరో కిడ్నాప్ చేశారు పోలీసులు అంటూ. కానీ వాళ్ళు పోలీసులు కాదంట. పోలీస్ స్టేషన్కి వెళ్తే ఇక్కడ లేరు, అక్కడ లేరు, అక్కడ లేరంట. ఒక సగటు మనిషి రాత్రి పూట మాయమైపోతే మాయమైపోయిన మనిషి గురించి వాయిస్ రేజ్ చేసే ప్రతి ఒక్కరికి హక్కు ఉంది. ఎక్కడ పోయారు అజయ్ బ్రదర్? ఎక్కడ పోయారు? ఎందుకు పోయారు? ఎవరు పోంది ఆయనే ఎందుకు పోయారు? ఎందుకంటే ఆయన గట్టిగా జవాబులు చెప్తారా, గట్టిగా సమాధానాలు ఇస్తారా? ఆయన తర్వాత నెక్స్ట్ నువ్వే అన్నారు, ఇప్పుడు నెక్స్ట్ ఇంకోటి ప్లాన్ చేస్తున్నారా? ఏంటి ఇవన్నీ? కొట్టుకుంటూ పోతుంటే ఎవరు మిగలరు. అది చాలా తప్పు. వీళ్ళని వాళ్ళు అరే ఎంతో మంది బ్రదర్స్, హిందూ బ్రదర్స్ కూడా రేస్ చేస్తున్నారు వాయిస్. మనం ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు? హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అని వేరు వేరు చేసి మాట్లాడటం కాదు. అందరూ ఒకటే. అందరికీ కోస్తే బ్లడ్డే వస్తుంది, అందరు పీల్చేది ఒకటే ఆక్సిజన్, అందరికీ సూర్యుడు ఒకటే, అందరు తాగేది నీళ్లే. ఎవరు పాలు తాగి దాహం తీర్చుకోరు కదా. ఎందుకు ఇన్ని differences? Let us be like a human. మనిషిలాగా మనుషులాగా బ్రతుకుదాం. మనం ఒక మనిషిని బ్రతికిద్దాం, మనం కూడా మనుషుల్లాగా బ్రతుకుదాం. Please everyone raise your voice for justice. Yes, I'm raising my voice for Pastor Pagadala గారి జస్టిస్. అండ్ అలాగే అజయ్ బ్రదర్ గురించి. అజయ్ బ్రదర్ కనిపించకపోతే గమనుండేది ఏమీ లేదు, ఎవరు గమనుండరు. As a human, as a citizen of India నాకే ఇంత కోపం వస్తుంది. నేను ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని ఇంట్లో ఉండేదాన్ని, నాకే ఇంత కోపం వస్తుంటే అందరికీ రాదా? ఎక్కడ పోయారు ఆ బ్రదర్? ప్రతి ఒక్కరు అడగండి, ప్రతి ఒక్కరు మన డ్యూటీగా మనం కూడా వెతకాలి. ఎక్కడ పోయారు ఆ బ్రదర్?
ఏ తమ్ముడు, ప్రొడక్షన్ చూడు.
దీనికి జవాబు కావాలి, గమనుంటే సరిపోదు. So I'm raising my
అన్నా, నేను బండి పెట్టమని చెప్పా కదా. ఏ పెట్టు, బండి పెట్టమని చెప్పా కదా నీకు.
sorry for this disturbance, నేను షూట్ లో ఉన్నాను. నేను నా వాయిస్ రేజ్ చేస్తున్నాను జస్టిస్ కోసం, పాస్టర్ పగడాల గారి జస్టిస్ కోసం, అజయ్ బ్రదర్ కనిపించాలన్న జస్టిస్ కోసం. మీరు కూడా ఆలోచించండి. అందరం ఒక హ్యూమన్ లాగా ఆ బ్రదర్ ఎక్కడున్నారో కనిపెట్టడానికి ఒక నిమిషం సరిపోదండి. అందరం మనం మనం ఒకటే అనుకుంటే ఇమ్మీడియట్ గా దొరుకుతారు. లేదు మేము హిందూస్, మేము క్రిస్టియన్స్, మేము ముస్లిమ్స్ అనుకుంటే ఇది ఇంకా పజిల్ లాగానే మారుతుంది. ప్లీజ్ అందరికీ చేతులు ఎత్తి బ్రతిమలాడుకుంటున్నాను, ఇంతటితో ఆపేద్దాం. ఒకరినొకరిని బ్రతకనిద్దాం, మనం బ్రతుకుదాం, ప్రశాంతంగా ఉందాం. Please raise your voice for justice. జై భారత్.
వందే మాతరం. నేను ప్రైజ్ the lord చెప్పను, సలాం అలైకుం చెప్పను, జై శ్రీరామ్ చెప్పను, సాక్షియకాలు చెప్పను. ఎందుకంటే I'm an Indian. నేను ఒక ఇండియన్ని, ఒక మనిషిని, ఒక సగటు మనిషిని. అలాగే అందరినీ కూడా ట్రీట్ చేస్తాను. ఈ రోజు నేను ఇలాగా సోషల్ మీడియాలో వచ్చి మాట్లాడటానికి ఒక స్ట్రాంగ్ రీజన్ ఉంది. ఎప్పుడు నేను ఎక్కువ రాను సోషల్ మీడియాలో, కానీ ఈరోజు నేను నాకే నేనే వచ్చి మాట్లాడుతున్నాను. దానికి రీజన్ పాస్టర్ పగడాల గారు. ఆయన విషయంలో నేను చాలా హర్ట్ అయ్యాను, చాలా చాలా హర్ట్ అయ్యాను. ఎందుకంటే ఆయన నేను ఒక పాస్టర్ లాగా చూడట్లేదు. ఆయన గారు పాస్టర్ నాకు తెలీదు. ఆ ఇన్సిడెంట్ జరిగేంత వరకు ఆయన పాస్టరు, ఆయన అంత గ్రేట్ హ్యూమన్ అని కూడా నాకు తెలీదు. అతను ఎంతో సోషల్ సర్వీస్ చేస్తున్నారు, అనాథలకి షెల్టర్ని ఇస్తున్నారు, ఎడ్యుకేషన్ ఇస్తున్నారు, హెల్త్ ఇస్తున్నారు, హోమ్లెస్ వాళ్ళకి షెల్టర్ ఇస్తున్నారు. ఒక మనిషి ఇంత మంచి పనులు చేస్తున్న మనిషిని మనం ఎలా చంపుకోగలమండి? ఒక మనిషి ప్రాణం తీయటం తప్పు, చాలా తప్పు. ఒకరి ప్రాణం తీసే హక్కు మనకి లేదు. ఒకరి ప్రాణం పోయలేనప్పుడు ఒకరి ప్రాణం తీయటానికి కూడా హక్కు లేదు. ఎస్, ఎవరైనా కొంచెం వైలెంట్ గా బిహేవ్ చేస్తే ఏరా పశువులా బిహేవ్ చేస్తున్నావు అంటాం కదా. పశువుల్ని నిజంగా చెప్పాలంటే పశువులు ఎప్పటికీ అలా హర్ట్ చేయవు, అలా బిహేవ్ చేయవు. మన మాటలు వాడుకలు అలా అంటున్నాం, కానీ పశువులు ఎంత సాధువుగా ఉంటాయి. అలాగే మనం కూడా వాటిని చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. Coming to the pastor Pagadala. Pastor Pagadala గారిది చిన్న పిల్లలు చూసినా కూడా చెప్తారు that's a murder అని. నేను స్ట్రాంగ్ గా ఇక్కడ బిలీవ్ చేస్తున్నాను that's a murder అని. ఇంతవరకు it's been two weeks, ఇంతవరకు పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా రాలేదు. కానీ బయట చాలా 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 రూమర్స్ వస్తున్నాయి పాస్టర్ పగడాల గారి గురించి. మందు బాటిల్స్ కొన్నారు, అక్కడ పడ్డారు, ఇక్కడ పడ్డారు. అంత మంచి హ్యూమన్ మనం పోగొట్టుకున్నందుకు చాలా బాధగా ఉంది. కానీ కనీసం ఆ ఆత్మకి శాంతి కూడా దొరకకుండా ఇన్ని రూమర్స్, చాలా రూమర్స్ ఎందుకు? ఫోన్ పట్టుకున్న ప్రతి ఒక్కరు వీడియో చేయటం, ఫోన్ పట్టుకున్న ప్రతి ఒక్కరు మాట్లాడటం, that's very wrong. మనమే సిచ్యువేషన్ ఇంకా వర్స్ట్ గా తయారు చేస్తున్నామేమో అని అనిపిస్తుంది నాకు. వీళ్ళు వాళ్ళని, వాళ్ళని వీళ్ళని అనుకోవటం ఎందుకు? పాస్టర్ పగడాల గారు వీడియోస్ నుంచి కొన్ని చూశాను. ఆయన కేవలము క్వశ్చన్స్ కి ఆన్సర్ ఇచ్చారు. రేపింది ఎవరు, క్వశ్చన్స్ వేసింది ఎవరు, గొర్రెలు గొర్రెలు అని రెచ్చగొట్టింది ఎవరు? నాకు ఇక్కడ ఎవరి మీద కోపం లేదు, ఎవరిని నేను పాయింట్అవుట్ చేయట్లేదు. ఎందుకంటే all Indians are my brothers and sisters అని నమ్మేదాన్ని. అలాంటి నాకే ఇంత హర్టింగ్ ఉంది. మరి గొర్రెలు గొర్రెల్లాగానే ఉన్నారు, క్వైట్ గానే ఉన్నారు, కరెక్ట్ సమాధానమే చెప్పారు. ఆ సమాధానం కూడా డైజెస్ట్ చేసుకోలేక ఇంత ఘాతకానికి Not right, correct కాదు. ప్రతి ఒక్కరి మనసులో మంచి చెడు అని తెలుస్తుంటుంది. చెడుని ఎప్పుడూ డామినేట్ చేసి మంచిని సపోర్ట్ చేయాలి, ఒక మంచి హ్యూమన్ బీయింగ్ గా ఉండాలి అంటే. ఈ మధ్య ఇది జరిగింది, ఇంత ఇంత హర్టింగ్ లో ఉన్నాము, అందరు వెయిట్ చేస్తున్నాము, రిపోర్ట్ ఏమవుతుందో రిమోట్ రిపోర్ట్ ఏమవుతుందో అనేసి. కొంచెం టైం ఇద్దాం, పోలీసు వాళ్ళకి కూడా టైం ఇద్దాం, వాళ్ళు కూడా చేయనండి. ఆ రిపోర్ట్ బయటకు వస్తే ఏది నిజం ఏది అబద్ధం తెలిసిపోతుంది. అప్పుడు రేజ్ చేద్దాం వాయిస్. అంతవరకు కొంచెం శాంతంగా ఉందాం. ప్రతి ఒక్కరు మాట్లాడితే కన్ఫ్యూజనే ఉంటది. ఇది ఇలాగా ఉండుంటే అంతలోనే అజయ్ బాబు గారిని ఎవరో కిడ్నాప్ చేశారు పోలీసులు అంటూ. కానీ వాళ్ళు పోలీసులు కాదంట. పోలీస్ స్టేషన్కి వెళ్తే ఇక్కడ లేరు, అక్కడ లేరు, అక్కడ లేరంట. ఒక సగటు మనిషి రాత్రి పూట మాయమైపోతే మాయమైపోయిన మనిషి గురించి వాయిస్ రేస్ చేసే ప్రతి ఒక్కరికి హక్కు ఉంది. ఎక్కడ పోయారు అజయ్ బ్రదర్? ఎక్కడ పోయారు? ఎందుకు పోయారు? ఎవరు పోంది ఆయనే ఎందుకు పోయారు? ఎందుకంటే ఆయన గట్టిగా జవాబులు చెప్తారా, గట్టిగా సమాధానాలు ఇస్తారా? ఆయన తర్వాత నెక్స్ట్ నువ్వే అన్నారు, ఇప్పుడు నెక్స్ట్ ఇంకోటి ప్లాన్ చేస్తున్నారా ఏంటి? ఇవన్నీ కొట్టుకుంటూ పోతుంటే ఎవరు మిగలరు. అది చాలా తప్పు. వీళ్ళని వాళ్ళు అరే ఎంతో మంది బ్రదర్స్, హిందూ బ్రదర్స్ కూడా రేస్ చేస్తున్నారు వాయిస్. మనం ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు? హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అని వేరు వేరు చేసి మాట్లాడటం కాదు. అందరూ ఒకటే. అందరికీ కోస్తే బ్లడ్డే వస్తుంది, అందరు పీల్చేది ఒకటే ఆక్సిజన్, అందరికీ సూర్యుడు ఒకటే, అందరు తాగేది నీళ్లే. ఎవరు పాలు తాగి దాహం తీర్చుకోరు కదా. ఎందుకు ఇన్ని differences? Let us be like a human. మనిషిలాగా మనిషిలాగా బ్రతుకుదాం. మనం ఒక మనిషిని బ్రతికిద్దాం, మనం కూడా మనుషుల్లాగా బ్రతుకుదాం. Please everyone raise your voice for justice. Yes, I'm raising my voice for Pastor Pagadala గారి జస్టిస్. అండ్ అలాగే అజయ్ బ్రదర్ గురించి. అజయ్ బ్రదర్ కనిపించకపోతే గమనుండేది ఏమీ లేదు, ఎవరు గమనుండరు. As a human, as a citizen of India, నాకే ఇంత కోపం వస్తుంది. నేను ఇద్దరు పిల్లల్ని పెట్టుకుని ఇంట్లో ఉండేదాన్ని, నాకే ఇంత కోపం వస్తుంటే అందరికీ రాదా? ఎక్కడ పోయారు ఆ బ్రదర్? ప్రతి ఒక్కరు అడగండి, ప్రతి ఒక్కరు మన డ్యూటీగా మనం కూడా వెతకాలి. ఎక్కడ పోయారా బ్రదర్?
ఏ తమ్ముడు, ప్రొడక్షన్ ఏంటో మీరు?
దీనికి జవాబు కావాలి, గమనుంటే సరిపోదు. So I'm raising my
అన్నా, నేను బండి పెట్టమని చెప్పా కదా. ఏ పెట్టు, బండి పెట్టమని చెప్పా కదా నీకు.
sorry for this disturbance, నేను షూట్ లో ఉన్నాను. నేను నా వాయిస్ రేస్ చేస్తున్నాను జస్టిస్ కోసం, పాస్టర్ పగడాల గారి జస్టిస్ కోసం, అజయ్ బ్రదర్ కనిపించాలన్న జస్టిస్ కోసం.
రమ్మని డ్రైవర్ కాలేజీ రమ్మని.
మీరు కూడా ఆలోచించండి. అందరం ఒక హ్యూమన్ లాగా ఆ బ్రదర్ ఎక్కడున్నారో కనిపెట్టడానికి ఒక నిమిషం సరిపోదండి. అందరం మనం మనం ఒకటే అనుకుంటే ఇమ్మీడియట్ గా దొరుకుతారు. లేదు మేము హిందూస్, మేము క్రిస్టియన్స్, మేము ముస్లిమ్స్ అనుకుంటే ఇది ఇంకా పజిల్ లాగానే మారుతుంది. ప్లీజ్ అందరికీ చేతులు ఎత్తి బ్రతిమలాడుకుంటున్నాను, ఇంతటితో ఆపేద్దాం. ఒకరినొకరు బ్రతకనిద్దాం, మనం బ్రతుకుదాం, ప్రశాంతంగా ఉందాం. Please raise your voice for justice. జై భారత్.